గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా ఎంతో మంది నైపుణ్యం ఉన్న క్రీడాకారులను వెలికితీయడం జరిగిందని, వీరిని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తుందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీల్లో జిల్లాకు చెందిన ఖోఖో, కబడ్డీ, క్రికెట్ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పతకాలు సాధించారు. బాలికల విభాగంలో ఖోఖోలో మొదటి స్థానం, కబడ్డీలో ద్వితీయ స్థానం సాధించారు. ఖోఖోలో బాలుర విభాగం మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులను కలెక్టర్ దినేష్ కుమార్ మెడల్స్ అందజేసి అభినందించారు. తక్కువ శిక్షణా కాలంలో జిల్లా క్రీడాధికారులు పీడీల సహకారంతో మంచి క్రీడాకారులు తయారు చేసి రాష్ట్ర స్థాయిలో బహుమతులు సాధించడం జరిగిందన్నారు. జిల్లాలోని క్రీడాకారులను ప్రోత్సహిస్తే జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారుల స్థాయి ఎదిగే శక్తి సామర్థ్యాలు ఉన్న యువత జిల్లాలో ఉన్నారన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కార్యక్రమం ద్వారా గ్రామీణ క్రీడాకారుల నైపుణ్యాన్ని వెలికితీయడం జరిగిందన్నారు. క్రీడాకారులకు కెరియర్ గైడ్లైన్స్ ఇచ్చి విద్య, దాంతోపాటు క్రీడలను సమం చేసుకుని ఎదిగేలా ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో J C Gopalakrishna, Z P deputy C E O Hanumantharao, D S D O Rajeshwari, Aadudam Andhra జిల్లా కన్వీనర్ సీనయ్య, జెడ్పీ విద్యాధికారి సామా సుబ్బారావు, సచివాలయ పర్యవేక్షణాధికారి ఉషారాణి, డిపిఓ నారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెరీ గుడ్. ఓకే, ఇంకా ఎంత వీళ్ళు థర్డ్ ప్లేసా? ఏంటిది? క్రికెట్.
పాప ఇటు వచ్చేయండి అమ్మా.
మీరే కీపర్ కదా? You are keeper
పాప జరగండి.
కదా? కేపీఐ నేషనల్స్ ఉన్నారు.
తమ్ముడు ఇటు వచ్చేసేయండి.
మీదుగా మన సేనయ్య గారికి చిన్న చిరు సత్కారం. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అలుపెరగకుండా అందరి సహకారంతో, జిల్లా అధికారులు అందరి సహకారంతో ఈ దిగ్విజయం సాధించారు.
ఎందుకు సార్? మీ ఆశీర్వాదం, నేను ప్లేయర్గా ఉన్నప్పుడు మీరు ఉండాలి సార్.
ఇవాళ ఆడుతాం ఆంధ్ర స్టేట్ లెవెల్ మీట్లో మన జిల్లాలో కూడా ఒక నాలుగు స్టేట్ లెవెల్ ప్రైసెస్ రావడం జరిగింది. దీంట్లో స్టేట్ లెవెల్ విన్నర్స్గా మన ఖోఖో గర్ల్స్ టీమ్ రావడం జరిగింది. అండ్ బాయ్స్ టీమ్ థర్డ్ ప్లేస్గా ఖోఖో రావడం జరిగింది. దాని తర్వాత క్రికెట్లో కూడా మనం సెకండ్ ప్లేస్ వచ్చాము. అండ్ కబడ్డీ కబడ్డీలో we have got bronze medal. So ఇప్పుడు ఎంతో ఒక వెరీ మినిమల్ ప్రాక్టీస్లో ఇక్కడ ఉంటున్న sports lovers plus coaches, P E P Ds వాళ్ళు సహకారంతో పిల్లలు ఇంతవరకు రాగలిగితే ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ని ఒక విషయము మనం ప్రోత్సాహం చేస్తే ప్రతి ఒక్క లెవెల్లో ఖచ్చితంగా ఇంకా చాలా టాలెంట్స్ మన జిల్లాలో ఉన్నాయి. ముఖ్యంగా మన జిల్లాలో ఇప్పుడు ఈ కార్యక్రమం వలన ఐడెంటిఫై చేసిన టాలెంట్స్లో ఖోఖో, కబడ్డీ అండ్ వాలీబాల్ ఈ మూడు టీమ్స్ ఖచ్చితంగా స్టేట్ లెవెల్ మాత్రం కాకుండా ఇక్కడ చాలా నేషనల్ లెవెల్ ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక ఫోకస్డ్ ట్రైనింగ్ ఇచ్చేసి ప్రాపర్గా ఒక చోటు నుంచి వాళ్ళకి కోచింగ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళడంలో ఎట్లాగే సందేహం లేదు. సో గౌరవ ముఖ్యమంత్రి వారిలు ఇట్లాంటి ఒక కార్యక్రమం పెట్టేసి లోకల్ టాలెంట్ సచివాలయం లెవెల్లో ఒక టీంలు పెట్టేసి దాంట్లో ఉన్న మంచి టాలెంట్స్ మనం బయటకు తీసుకురావడానికి ఒక సందర్భం ఇచ్చిన ముఖ్యమంత్రి వారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియచేసుకొని, ఈ కార్యక్రమం దీంతో ఆగకుండా ఐడెంటిఫై చేసిన టాలెంట్స్ని నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళడానికి వాళ్ళకి కావాల్సిన encouragements, incentives and guidance through the available networks, D S T O గారు and C E O STEP and all P E P Ds ద్వారా ఖచ్చితంగా ఒక network of like minded individuals identify చేస్తాము. వాళ్ళకి కావాల్సిన సహకారం ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ నుంచి, గవర్నమెంట్ నుంచి తెప్పించడానికి ఏర్పాటు చేస్తాము. పిల్లలు ప్లేయర్స్గా బాగా ఉంటున్నప్పుడు వాళ్ళు పర్సనల్ లైఫ్లో కూడా వాళ్ళు సెటిల్ అవ్వడానికి వాళ్ళకి ఒక కెరియర్ గైడెన్స్ ఒకటి ఇవ్వాలి. వాళ్ళు ఏం చదువుతున్నప్పుడు ఏం చదవాలి and sports plus academics balance చేసుకుని ఎట్లా వెళ్ళాలి. వన్స్ వాళ్ళు అకాడమిక్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఏదైనా ఒక రెమ్యునరేటివ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు తెచ్చుకోవడంలో ఇది ఎట్లా హెల్ప్ చేయాలని కూడా ఈ టీము ఇప్పటి నుంచి వాళ్ళకి గైడ్ చేస్తారు. ఖచ్చితంగా ప్లేయర్స్ ప్లేయర్స్గా ఉండిపోకుండా వాళ్ళు కూడా ఒక సొసైటీలో ఒక యూస్ఫుల్ పర్సనాలిటీగా ఉండడానికి కావాల్సిన ప్రయత్నం ఈ టీం చేస్తుంది. సో ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం పెట్టించి వీళ్ళందరికీ ప్రోత్సాహం చేసిన ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు.